నమస్కారం. చైనా హిమాలయాల్లో ఒక నదికి అడ్డంగా ఒక భారీ డ్యాం కట్టబోతోంది. వినడానికిది మామూలు విషయమే అనిపించచ్చు, కానీ ఇది కేవలం ఒక డ్యాం కాదు. శక్తి, పర్యావరణం, ఇంకా మూడు దేశాల భవిష్యత్తు, వీటన్నిటినీ శాసించే ఒక పెద్ద జియోపొలిటికల్ గేమ్ ఇది. మరి ఇంతకీ ఏంటి ఈ కథ? పదండి, లోతుగా చూద్దాం.
సరే, ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా ఈ డ్యాం ఎంత పెద్దదో చూద్దాం. తర్వాత దీనివల్ల పర్యావరణానికి వచ్చే ముప్పు ఏంటి, దీన్ని ఒక వాటర్ వెపన్గా ఎందుకు చూస్తున్నారు, దీనికి ఇండియా ఎలా రియాక్ట్ అవుతోంది, చివరిగా బంగ్లాదేశ్ వైఖరి ఎందుకు మారుతోంది, వీటన్నింటినీ ఒక్కొక్కటిగా చూద్దాం.
సరే, మొదటగా అసలు ఈ డ్యాం ఎంత భారీది, దీని వెనుక చైనా ప్లాన్ ఏంటి, ఆ స్కేల్ ఏంటొక్కసారి అర్థం చేసుకుందాం.
60,000 మెగావాట్లు. అవును, అక్షరాల 60,000. ఇదే ఈ కొత్త డ్యాం టార్గెట్. అంటే ఆలోచించండి, ఈ ఒక్క నంబర్ చాలు దీని సైజ్ ఎంత పెద్దదో చెప్పడానికి.
ఈ నంబర్ని ఇంకాస్త ఈజీగా అర్థం చేసుకోవాలంటే, ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద డ్యామేది? చైనాలోని త్రీ గోర్జెస్ డ్యామ్ కదా. దాని కెపాసిటీ 22,500 మెగావాట్లు. అంటే ఇప్పుడు కట్టబోయే డ్యాం దానికంటే దాదాపు 3 రెట్లు పెద్దది. దాని స్కేల్ నిజంగా ఊహకు కూడా అందదు.
అఫీషియల్గా చూస్తే ఈ ప్రాజెక్ట్ చైనాకి చాలా కీలకం. వాళ్ల 14th పంచవర్ష ప్రణాళికలో ఇదొక మెయిన్ పార్ట్ అన్నమాట. 2060 కల్లా కార్బన్ న్యూట్రాలిటీ సాధించాలని వాళ్ళ టార్గెట్. దానికిది చాలా అవసరం. ఏడాదికి ఏకంగా 300 బిలియన్ కిలోవాట్ గంటల క్లీన్ ఎనర్జీని ప్రొడ్యూస్ చెయ్యాలన్నది ప్లాన్.
అయితే ఇంత పెద్ద ప్రాజెక్ట్ అంటే అన్నీ పాజిటివ్గానే ఉండవు కదా. దీనివల్ల వచ్చే మొదటి సమస్య పర్యావరణానికి సంబంధించినదే. చాలా పెద్ద హెచ్చరికలు వినిపిస్తున్నాయి.
ఎన్విరాన్మెంటలిస్టులు ఏం చెప్తున్నారంటే, ఇది చాలా డేంజరస్ అంటున్నారు. ఆలోచించండి, నదీ ప్రవాహాన్ని ఒక ట్యాప్లాగా కంట్రోల్ చేస్తే ఏమవుతుంది? వాళ్లకు నచ్చినప్పుడు నీళ్లు ఆపితే కింద కరువు, ఒకేసారి వదిలితే ఆకస్మిక వరదలు. అంతేకాదు, నదితో పాటు వచ్చే సారవంతమైన మట్టి అంటే పూడిక, అది డ్యాం దగ్గరే ఆగిపోతుంది. దానివల్ల దిగువన ఉన్న పొలాలు సారం కోల్పోతాయి. అంటే లక్షలాది మంది రైతులు, మత్స్యకారులు, వాళ్ల బతుకు తెరువు మొత్తం ప్రశ్నార్థకంలో పడుతుంది.
ఇంకో పెద్ద రిస్క్ ఏంటంటే, ఈ డ్యాం కడుతున్న ఏరియా చాలా ప్రమాదకరమైనది. 1950లో ఇదే మెడాక్ ప్రాంతంలో భయంకరమైన భూకంపం వచ్చింది. అది మొత్తం నదీ రూపురేఖల్నే మార్చేసింది. అంటే ఇది ప్రపంచంలోనే అత్యంత యాక్టివ్ ఎర్త్క్వేక్ జోన్స్లో ఒకటి. అలాంటి చోట ఇంత పెద్ద డ్యాం కట్టడం అంటే ఎంత రిస్కో ఊహించుకోండి.
సరే, పర్యావరణ సమస్యలు ఒక ఎత్తైతే దీని వెనుక ఇంకో పెద్ద భయముంది. అది జియోపొలిటికల్ భయం. అదేంటంటే, ఒక నదిపై కంట్రోల్ దొరికితే నీటిని ఒక ఆయుధంగా వాడుకోవచ్చు అనే ఆందోళన.
జియోపాలిటిక్స్లో దీన్ని హైడ్రో హెజేమోనీ అంటారు. సింపుల్గా చెప్పాలంటే నీటి మీద ఆధిపత్యం, అంటే వాటర్ని కంట్రోల్ చేసి దాన్ని పంచుకునే వేరే దేశాలపై పవర్ చూపించడం. ఇప్పుడు ఈ ప్రాంతంలో ఉన్న అసలైన టెన్షన్ ఇదే.
సో ఇక్కడే రెండు దేశాల మధ్య తేడా స్పష్టంగా కనిపిస్తోంది. చైనా ఏమంటోంది? ఇది మాకు క్లీన్ ఎనర్జీ, మా డెవలప్మెంట్ కోసం అంటోంది. కానీ ఇండియా దీన్ని ఎలా చూస్తోందంటే ఒక వాటర్ బాంబ్లాగా. అంటే మా నీళ్ల కంట్రోల్ మొత్తం మీ చేతుల్లోకి వెళ్ళిపోతుంది, దాన్ని మీరొక వెపన్లా వాడొచ్చు అని భయపడుతోంది. చూడండి, ఒకే ప్రాజెక్ట్, కానీ రెండు వైపులా ఎంత డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ ఉన్నాయో.
మరి ఈ సిచ్యువేషన్కి ఇండియా ఊరికే కూర్చోలేదు కదా. చైనా చర్యలకు ప్రతిచర్యగా ఇండియా కూడా తనదైన స్ట్రాటజీలతో ముందుకొస్తోంది.
ఇండియా రెస్పాన్స్ అనేది ఒక 4 పిల్లర్ స్ట్రాటజీ అన్నమాట. ఒకటి, మిలిటరీ పరంగా సిద్ధంగా ఉండటం. రెండు, ఎకానమీలో చైనాపై ఆధారపడటాన్ని తగ్గించుకోవటం. మూడు, డిప్లొమాటిక్గా గట్టిగా మాట్లాడటం. నాలుగు, మన వాదనేంటో ప్రపంచానికి స్పష్టంగా చెప్పటం. ఇలా ఒక సమగ్రమైన ప్లాన్తో వెళ్తోంది.
11,000 మెగావాట్లు. ఇది ఇండియా కౌంటర్ మూవ్లో ఒక కీలకమైన నంబర్. అరుణాచల్ ప్రదేశ్లో ఇండియా కట్టాలనుకుంటున్న సియాంగ్ అప్పర్ ప్రాజెక్ట్ కెపాసిటీ ఇది. అంటే డ్యామ్కి డ్యామే సమాధానం అన్నట్టుగా ఇది చైనా ప్రాజెక్ట్కి ఒక డైరెక్ట్ రెస్పాన్స్.
అయితే ఇండియా కేవలం డ్యాం కట్టటంతోనే ఆగట్లేదు. వాళ్ళ రెస్పాన్స్ ఇంకా చాలా పెద్దది. ఈ సియాంగ్ ప్రాజెక్ట్ ద్వారా ఒక బఫర్ స్టోరేజ్ క్రియేట్ చేయాలని చూస్తున్నారు. అంతేకాదు, వేరే హైడ్రో ప్రాజెక్ట్స్లో బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్ చేస్తున్నారు. డిప్లొమాటిక్గా చైనాతో మాట్లాడుతున్నారు. అదే సమయంలో శాటిలైట్లతో చైనా యాక్టివిటీని నిరంతరం మానిటర్ చేస్తున్నారు. బార్డర్ దగ్గర రోడ్లు, బ్రిడ్జ్లు లాంటివి కూడా చాలా ఫాస్ట్గా కడుతున్నారు. అంటే అన్ని యాంగిల్స్లోనూ సిద్ధమవుతున్నారన్నమాట.
ఈ చైనా, ఇండియా ఈ ఇద్దరు పెద్ద ప్లేయర్స్ మధ్యలో ఈ కథలో మరో ముఖ్యమైన దేశం ఉంది. అదే బంగ్లాదేశ్. వాళ్ల స్టాండ్ ఈ మధ్య కొంచెం మారుతున్నట్టు కనిపిస్తుంది. ఇది మొత్తం ఈక్వేషన్ని ఇంకాస్త కాంప్లికేట్ చేస్తుంది.
మొదట్లో బంగ్లాదేశ్ కూడా ఇండియాలానే ఆలోచించింది. ఎందుకంటే వాళ్లు కూడా దిగువ ప్రాంతంలోనే ఉన్నారు కదా. సో నీటి ప్రవాహం తగ్గుతుందని, పర్యావరణానికి నష్టం జరుగుతుందని వాళ్లకు అవే భయాలుండేవి.
కానీ రీసెంట్గా, ముఖ్యంగా ఆగస్ట్ 2024లో అక్కడ ప్రభుత్వం మారిన తర్వాత సీన్ కొంచెం మారింది. బంగ్లాదేశ్ ఇప్పుడు కొత్త దౌత్యపరమైన వైఖరి తీసుకుంటున్నట్టు కనిపిస్తోంది. ఈ మార్పుకి కొన్ని ఉదాహరణలు కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, తీస్తా నది ప్రాజెక్టులోకి చైనాని ఇన్వైట్ చేశారు. అంతేకాదు, యార్లంగ్ జాంగ్బో, జమునా నదికి సంబంధించిన వాటర్ డేటాని షేర్ చేసుకోవడానికి చైనాతో ఒక అగ్రిమెంట్ కూడా చేసుకున్నారు. ఇవన్నీ చైనాతో కొత్తగా పెరుగుతున్న సహకారానికి సంకేతాలు. సో చివరగా ఇదంతా మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర ఆపుతుంది. నీటి కొరత ఉన్న ఈ ప్రపంచంలో ఒక నది ఒకేసారి క్లీన్ ఎనర్జీ సోర్స్గా, అదే సమయంలో ఒక జియోపాలిటికల్ వెపన్గా ఉండగలదా? ఇది కేవలం ఒక డ్యాం కథ కాదు. మనమంతా పంచుకుంటున్న సహజ వనరుల భవిష్యత్తు ఎలా ఉండబోతోందో చెప్పే ఒక పెద్ద టెస్ట్ ఇది.